Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
నమస్కారం, Today Vgr కి స్వాగతం.
State fund sir, central fund sir?
Central fund sir, CRF అవును సార్, అవును సార్.
CRF సిఆర్ఎఫ్లో ఇచ్చింది సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్.
దాంట్లో మనం ఇప్పుడు
దాని మీ అగ్రిమెంట్ వాల్యూ ఎంత?
32 crores sir, 25% మనం ఇప్పుడు చేసి బిల్లు పెట్టున్నాం సార్.
32 crore. కానీ ఏమి ఇంతవరకు లేదు.
ఏమి దాని నుంచి అది ఫండ్ ఇంకా అలోకేట్ కాలేదు సార్.
ఈ మధ్య ఏదో మీడియాలో చూశాను నేను, ఎవరో చెప్తే పని ఆపేశారని ఉంది దాంట్లో, నిజమా?
సార్ అవి మాకైతే ఎవరు చెప్పలేదు సార్.
మీకేమైనా కాంట్రాక్టర్కి ఎవరైనా చెప్పారంట?
కాంట్రాక్టర్కి ఎవరు చెప్పారు?
ఎవరు చెప్పలేదు. మరి ఆ పని ఆగిన దానికి కారణం ఏంటి?
కాంట్రాక్టర్ సార్ ఈ గారు వాళ్ళు పిలిపించి ఎస్సీ గారి దగ్గర అడిగారు సార్ మీటింగ్లో.
ఎవరిని?
విపిఆర్
కాంట్రాక్టర్ని.
కాంట్రాక్టర్ని పిలిపించి అడిగితే ఇది జరిగి కూడా ఒక 3 months అట్లా అయింది సార్. ఆ రోజు పిలిపించి మాట్లాడారు. మాట్లాడితే ఆయన వాళ్ళు ఏంటంటే బిల్లు పడంది నేనేం చేయలేము ఫర్దర్గా, బిల్లు పడితే వచ్చిన అమౌంట్ని ఆ రోడ్డు మీదనే పెట్టి చేస్తామని నేను చెప్పున్నాను సార్.
అంతేగాని నాకు ఎవరో చెప్పారు కాబట్టి ఆపేశానని చెప్పలేను.
అది అని చెప్పారు సార్ మాకైతే.
కాంట్రాక్టర్ ఏం చెప్పలేదా?
ఇప్పుడు కూడా అడుగుతూనే ఉన్నాం సార్, ఈ టెంపరీగా అయినా గుంటలో ఈ పోర్షన్ ఆడికి మేమే చేయించుకుంటున్నాం సార్.
అక్కడక్కడ మట్టి అన్నా పోయింది.
ఇప్పుడు మనకి మెయింటెనెన్స్ కూడా యాక్చువల్గా అయితే
ఏమని అడిగావా? గుంటలు పూడ్చమని అడిగావా? తక్కడ మట్టి అన్నా ఏమని అడిగావా?
కాస్త మరీ ఇబ్బందిగా ఉంది. వెట్ మిక్స్ జిఎస్పి పట్టగుంటలకి అక్కడక్కడ స్కారిఫై చేసి చేయించమని
వాస్తవం అది
చేస్తామంటున్నారు సార్.
చేస్తామంటున్నాను. వాస్తవం అది, నువ్వు చెప్పిందే వాస్తవం, అంతేనా?
అది అవును సార్. వర్షాలు పడిన తర్వాత కూడా మళ్ళీ మేమే అంటే మేము మా పరిధిలో చేయించాము సార్ కొద్దిగా.
అదే మెయింటెనెన్స్.
మళ్ళీ మెయింటెనెన్స్లో సార్ యాక్చువల్గా అయితే మనకి మెయింటెనెన్స్ కూడా ఫిబ్రవరికి అయిపోయేటివి, కానీ ఈ సంవత్సరం లాస్ట్ ఈ వర్షాలు పడినవి సర్ఫేస్ డ్యామేజ్లు అన్నీ ఇస్తే లాస్ట్ ఒక 1 week 10 days అప్పుడు అన్నీ ఇప్పుడు టెండర్లో ఉన్నాయి సార్. మనకి మెయింటెనెన్స్ కూడా ఇప్పుడు పర్మిషన్ ఇచ్చారు చేయించమని.
అది ఇప్పుడు ఎట్లా చేస్తా ఉన్నాం సార్ ప్యాచ్ వర్క్లో. దీంట్లో ఏమన్నా ఈ ప్యాచ్ వర్క్లు చేస్తుంటాం కదా, దాంట్లో భాగంగానే ఇవి కూడా నేను చేస్తాను సార్ టెంపరీ పెండింగ్ ఉంది.
నేను చెప్పక్కర్లేదు, మీకు తెలుసు. మన ఆఫీస్ ముందు పోయే రోడ్డే ఇది. ఏర్పేడు చెన్నూరు రోడ్డు అంటారు దాన్ని. ఈ ఈసీ రోడ్డుకి నిధులు కావాలి, ఈ రోడ్డు దెబ్బతినిపోయింది, ఇదంతా 5 మీటర్లు కూడా లేదు రోడ్డు, పూర్తిగా దెబ్బతినిపోయింది, దీనికి రోడ్డు కావాలని అడిగితే రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగితే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు నిధులు లేవు, ప్రభుత్వంలో మేము ఇప్పుడు నిధులు సమకూర్చలేమని అంటే అప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని అడిగాం. నేను ఎమ్మెల్యే అయినా కేంద్ర ప్రభుత్వంలో ఆనాడు ఉన్నటువంటి సర్ఫేస్ ట్రాన్స్పోర్ట్ ప్రిన్సిపల్ సెక్రటరీలు వాళ్ళతో నాకు పరిచయం ఉండడం వల్ల నేను వాళ్ళని కోరితే, మీ ఊరికి రోడ్డు కావాలా మీ నియోజకవర్గంలో అంటే ఎందుకు ఇవ్వను సార్, మీతో కలిసి పనిచేసిన వాడిని నేను, తప్పకుండా నేను మంజూరు చేస్తాను, రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీ ఆర్ఎన్బి సెక్రటరీని పంపమనండి అన్నారు. అప్పుడు కృష్ణబాబు గారు ఈ రాష్ట్రంలో ప్రిన్సిపల్ సెక్రటరీ ఆర్ఎన్బి, నేను వారిని స్వయంగా కలిసి ఆర్ఎన్బి మంత్రి గారిని కలిసి అర్జీ ఇచ్చి దాని మీద రిపోర్ట్ తెప్పించి ఆర్ఎన్బి మన అధికారులే దాని మీద ఎస్టిమేషన్ వేసి ఫైల్ అంతా పంపిస్తే ఆ ఫైల్ని ఢిల్లీకి పంపించి సర్ఫేస్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారిని అడగాలి అని అంటే కూడా నేను ఎమ్మెల్యేగా అడిగితే బాగుండదేమోనని అప్పుడు దుర్గాప్రసాద్ గారు, ఆయన తర్వాత గురుమూర్తి గారు ఎంపీగా ఉంటే వాళ్ళని కూడా అడిగి వాళ్ళ చేత మినిస్టర్ గారికి చెప్పించి సెక్రటరీకి చెప్పి 40 కోట్ల రూపాయలతో ఈసీ రోడ్డును మంజూరు చేయడం జరిగింది. ఇది జగమెరిగిన సత్యం. ఈ 40 కోట్ల రూపాయలు ఈసీ రోడ్డు అంటే ఏర్పేడు పేరుకి చెన్నూరే కానీ ఏర్పేడు నుంచి వెంకటగిరి దాకా నేషనల్ హైవే 565 అనుకుంటాను నంబర్, 565 వచ్చాక ఈ ఈసీ రోడ్డు కుదించారు. వెంకటగిరి బంగారుపేట దగ్గర నుంచి మొదలై చెన్నూరు దాకే ఉంది. ఈ వీసీ రోడ్డుకి 40 కోట్ల రూపాయలు మంజూరు చేయించుకొస్తే టెండర్లు పెడితే దాన్ని అగ్రిమెంట్ వాల్యూ వచ్చేటప్పటికి 32 కోట్లు అయింది. మిగతావన్నీ ట్యాక్సులు అవి ఇవి ప్రభుత్వం పట్టుకోవడం ఇవన్నీ పోతాయి. 32 కోట్ల రూపాయలకి టెండర్ పిలిచారు, టెండర్ పాడారు. టెండర్ పూర్తయిన తర్వాత కాంట్రాక్టర్కి అప్పచెప్పారు. దీనికి శంకుస్థాపన చేశాం. శంకుస్థాపన కూడా ఎవరు చేశారంటే ఆషామాషి వాళ్ళు చేయలేదు.
ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారాయణ స్వామి గారు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి శ్రీ కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు, బహుశా మరొక మంత్రి కూడా ఉన్నారు, సరే ఏదేమైనా మన ఎంపీ గురుమూర్తి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వారు కూడా రావడం జరిగింది, రాజ్యసభ ఎంపీ. ఎందుకంటే ఆయన నిధులు కూడా వెంకటగిరిలో డెవలప్మెంట్కి ఇస్తానని చెప్పి శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ విధంగా ఎంతమంది పెద్దలు వచ్చి బంగారుపేట పిహెచ్సి హై స్కూల్ భవనాలకు దగ్గరగా శంకుస్థాపన చేశారు. శంకుస్థాపన అయింది, పనులు మొదలైనవి, పనులు చేశారు. ఇప్పుడు ఆర్ఎండ్బి అధికారులు చెప్పినట్టు దాదాపు 20 కల్వర్ట్లు కట్టారు, కొంత రోడ్డు వైడనింగ్ చేశారు, కొంత బ్లాక్ టాప్ చేశారు. ఇన్ని విధాలుగా ఈ రోడ్డు చేసిన తర్వాత వాళ్ళ మొదటి బిల్లు ఎంత అయిందంటే 10 కోట్ల రూపాయలు అయింది. ఈ 10 కోట్ల రూపాయలు విడుదల చేయండి, మేము మిగిలిన పని కూడా చేస్తాము అని చెప్పి కాంట్రాక్టర్ కోరితే అధికారులు, ఇంజనీరింగ్ అధికారులు 10 కోట్లు బిల్ చేసి అది పంపించాలని ప్రయత్నం చేశారు. ఈ 10 కోట్ల బిల్లు బహుశా అప్లోడ్ అయిందా లేదా నాకు తెలియదు, అప్లోడ్ కూడా కాలేదు. టోకన్ ఇంకా ఈ గారి దగ్గరే ఉంది, అది బిల్లే అప్లోడ్ కావడం లేదు ప్రభుత్వానికి. మరి 10 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి మన రోడ్డు చేసిన ఆయన బిల్లు 10 కోట్లు ఇస్తే మిగిలిన 40 కోట్లు 30 కోట్లు చేస్తాడు. 20 కలవట్లు పూర్తి చేశాడు. కొంత పని జరిగింది రోడ్డు మీద, కొంత రోడ్డు సైడ్స్ బర్ములన్నీ పూర్తి చేశారు. మరి మిగిలిన 30 కోట్ల రూపాయల పనిలో ప్రభుత్వం నుంచి నిధులు విడుదల కావాలి. ఎప్పుడైతే రాష్ట్ర ప్రభుత్వంలో ఆ నిధులు విడుదలవుతాయో, ఇది కేంద్రం రాష్ట్ర ప్రభుత్వంతో అయ్యేది కాదు. వీళ్ళు మా దగ్గరికి ఈ బిల్లు వచ్చింది, మీరు విడుదల చేయండి అని కేంద్ర ప్రభుత్వానికి బిల్లు పెడితే వాళ్ళు డబ్బిస్తారు. వీళ్ళు బిల్లే అప్లోడ్ చేసుకునే లేదు, కేంద్ర ప్రభుత్వాన్ని అడిగే పరిస్థితి లేదు. ఇప్పుడు ఆ కాంట్రాక్టర్ పని ఆపేశారు. 10 కోట్ల రూపాయలు ఇస్తే మీరు ఇచ్చిన డబ్బు మళ్ళీ దాని మీదే ఖర్చు పెట్టి నేను ఇంకా రోడ్డు పని పూర్తి చేస్తానయ్యా, చేసే ప్రయత్నం చేస్తాను అతను చెప్పాడని చెప్పి మీ డిఈ గారు ఇక్కడే చెప్తున్నారు మీటింగ్లో, ఎస్సీ గారి ముందే చెప్పారండి అని అంటున్నారు. వాస్తవమే ఉంటుంది. కానీ ఈ మధ్య పత్రికల్లో ఏమొచ్చిందండి, ఈ రోడ్డు జరిగితే అందరికీ సుఖమైన ప్రయాణం వస్తుందనే రోడ్డు కావాలని కోరుకున్నాం, మీకైనా నాకైనా ఈ అధికారులకైనా.
కానీ ఈ రోడ్డు పని జరగకూడదు, జరపొద్దు అని చెప్పి నేను కాంట్రాక్టర్కి ఆదేశాలు ఇచ్చానని ఒక పెద్ద ఆయన ఒక స్టేట్మెంట్ పత్రికల్లో ఇచ్చినట్టు నేను చూశాను. మరి ఆయనకి ఎవరు చెప్పారో, ఎందుకు చెప్పారో, ఈ అధికారులు ఏమి సలహా ఇచ్చారో నాకు తెలియదు. ఆయన వివరాలన్నా తెప్పించుకొని మాట్లాడుతున్నట్టు తప్పేం లేదు. 40 కోట్ల రూపాయలు దాంట్లో ఎవరికి ఏ ఇబ్బంది కలగకూడదని చెప్పి నేను అప్పుడు ఎంపీ గురుమూర్తి గారు అందరం తిరిగి ఆ రోడ్డు తెస్తే శంకుస్థాపన చేసి పనులు మొదలు పెడితే, మొదలుపెట్టిన అతను 10 కోట్లు ఖర్చు పెడితే ఖర్చు పెట్టిన 10 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి బిల్లు అప్లోడ్ చేసుకునే పరిస్థితి కూడా లేకుండా మీరు చేసుకుని ఈ ప్రభుత్వం డబ్బులు ఇవ్వబడద్దని చెప్పి దానికి ఎగనాం పెట్టి ఆ రోడ్డు వేయకపోతే మేము డబ్బులు ఇవ్వలేదు వేయలేమని చెప్తే అవమానం కదా అని, అది మరి పలానా ఆయన చెప్పాడు కాబట్టి రోడ్డు వేయలేదు అని అంటే కనీసం విజ్ఞత ఉండాలి. మనం మాట్లాడేటప్పుడు ఏ విషయం ఏ విధంగా మాట్లాడుతున్నాం, అంత విజ్ఞత లేకుండా కూడా ఏదో ఒక పార్టీ నుంచి మీతో రంగంలో ఉంటాం, మళ్ళీ ఎన్నికల్లో పోరాటం చేస్తాం. పోరాట ఫలితం ప్రజలందరూ ఇచ్చే తీర్పుని బట్టి ఉంటుంది. మీ తీర్పు సరైన తీర్పుగా ఉండి మీరందరూ ఆశీర్వదిస్తే మళ్ళీ ఈ నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా ఈ ప్రాంత అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ పాల్గొనేటువంటి అవకాశం నాకు రావాలని చెప్పి ఆ లక్ష్మీనరసింహస్వామిని, ఆ తల్లి పోలేరమ్మని ఇద్దరినీ కూడా కోరుకుంటూ మీరు నాకు ఈ అవకాశం ఇచ్చిన మండల ప్రెసిడెంట్ గారికి, ఎంపీటీసీలకు, సర్పంచులకు, చెన్నైకి 5 టీఎంసీల నీళ్లు ప్రతి సంవత్సరం మనం ఇవ్వాలి. కొంత నీరు ఇచ్చారు. ఇటీవల జరిగినటువంటి నెల్లూరులో ఐఏబీ సమావేశంలో సోమశిల నుంచి నీళ్లు కావాలని అడగడంలో, పట్టుబట్టడంలో ఈ ప్రాంత ప్రజాప్రతినిధులు కానీ లేకుంటే అధికారులు కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు 5 టీఎంసీల నీళ్లు మాకు సోమశిల నుంచి ఇవ్వండి, మేము చెన్నైకి నీళ్లు ఇవ్వాలి అని ఉంటే ఇవాళ సమస్య లేదు మీకు. 1 టీఎంసీ ఏం కర్మ, పోయి అడుక్కోవాల్సిన అవసరం లేదు. 2 టీఎంసీలు 3 టీఎంసీలు 5వ బ్రాంచ్ కెనాల్ కానీ ఈ యొక్క సత్యసాయి గంగా కెనాల్కి కానీ ఇచ్చే అవకాశం ఉండింది. కానీ అవకాశాన్ని ఐఏబీ సమావేశంలో ప్రస్తావన చేయలేదు. అధికారులు చేయాలని ఉన్నా అక్కడ ఉన్నటువంటి ఒత్తిడిలో ఎవరు చెప్పలేనటువంటి పరిస్థితి. కాబట్టి ఇవాళ కొంత రైతులు ఇబ్బంది పడుతున్నారు, నష్టపోతున్నారు. ప్రభుత్వం ముందుకొచ్చి 1 టీఎంసీ ఇస్తానన్న దానికి సంతోషం, కానీ ఆ నీటిని వెంటనే విడుదల చేసి రైతుల పొలాల్లోకి నీరు వచ్చే విధంగా కాలువల ద్వారా నీళ్లు ఇవ్వగలిగితే తప్పనిసరిగా రైతులకి సహాయం చేసిన ప్రభుత్వం అవుతుంది, మేలు చేసిన ప్రభుత్వం అవుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ.
కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా consultancy.
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. 100% vastu, 100% clear documents మరియు టైటిల్, నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి. Srivari real estate marketing private limited, Sridhar's Krishna towers, 3వ floor, Annamayya circle, mini bypass, Nellore. Phone 7842829186.